ఈరోజు దేవుని వాగ్దానం, ప్రతిరోజు కూడా దేవుడు వాగ్దానాల ద్వారా, దేవుడు తన మాటల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు అని చెప్పుటలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనం. దీంట్లో ఏముందంటే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, అలాగే వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని దేవుని యొక్క వాక్యం రాయబడుతోంది. ఏంటండి? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అనేటువంటి మాటని మనం ధ్యానం చేసుకుందాం. ఏంటంటే చూడండి, బీదలంటే ఎవరు? బీదలంటే తినటానికి ఆహారం లేనివారు, బీదలంటే కట్టుకోవటానికి వస్త్రములు లేనివారు, బీదలంటే ఉండటానికి వసతి, నిద్రించటానికి, విశ్రాంతి తీసుకోవటానికి సరైన వసతి అనగా ఇల్లు వాకిలి లేనటువంటి వారు. చూడండి, చాలామంది మనం చూస్తూ ఉంటే ఈ రోజున మనం ప్లాట్ఫామ్స్ మీద, రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో మరి ఆదరణ లేనటువంటి వారు, వృద్ధులైనటువంటి వారు, మరి వితంతులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు, మరి వికలాంగులు, ఎంతోమంది పేదరికమైన పరిస్థితుల్లో ఉంటూ మరి వారి జీవితాన్ని ఎండొచ్చినా వానొచ్చినా వారు తమ జీవితాన్ని బయటనే కొనసాగిస్తూ వారికి ఆదరించే వారు లేకుండా ఉంటున్నారు. అటువంటి వారిని మనము పేదవారు అని చెప్పుకోవచ్చు. కొంతమంది మరి అలా బయటికి ఉండకపోయినా మన మధ్యలోనే ఉంటూ వారు కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితుల మధ్యలో ఉంటూ ఎంతో మరి కనీస అవసరాలు అంటే చూడండి, కనీస అవసరాలు ఏంటి మనిషికి? తినడానికి ఆహారము, అలాగే ఉండటానికి వసతి, కట్టుకోవటానికి వస్త్రములు, ఇవి కూడా లేనిటువంటి పరిస్థితుల మధ్యలో చాలామంది కూడా ఈరోజు నివసిస్తూ ఉన్నారు. వారిని మరి మనం పేదవారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇటువంటి వారికి అంటండి, ఎవరైతే వాళ్ళు కనికరిస్తారో, వారు కనికరించే వాళ్ళు ఎలాంటి వారు అంటే యెహోవాకు అప్పించేవారు. యెహోవా అంటే సర్వశక్తి గల దేవుడు అని అర్థం. సర్వశక్తి గల దేవునికి అప్పిచ్చేవారు. చూడండి, అప్పు మనం ఎవరికి ఇస్తామండి? సహజంగా అప్పు తిరిగి చెల్లించరు అని తెలిసిన వారికి మనం అప్పు ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము. ఎందుకనంటే వారు తిరిగి మనకి చెల్లించలేరు. కారణం ఏంటనంటే వారి దగ్గర లేదు. అటువంటి వారిని మనం నమ్మి వారికి అప్పిస్తామా? అప్పు ఇవ్వం. మనం ఎవరికి అప్పిస్తామంటే మనకి ఏ రోజుకైనా తిరిగి ఇవ్వగలరు అనే నమ్మకం ఉన్నటువంటి వారికి మనం అప్పిస్తాం. కానీ ఇక్కడ చూసినట్లయితే ఏమంటే ఎవరికి అప్పిస్తాం మనం? పేదవారికి, ధనికులకి ఇస్తామా? ధనవంతులకి ఇస్తామా? ఐశ్వర్యకి ఐశ్వర్యవంతులకి ఇస్తామా? ఇవ్వం కదా. ఎందుకంటే వారి దగ్గర విస్తారమైనటువంటి ధనము ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బీదలను ఎవరైతే కనికరిస్తారో వారంట సర్వశక్తి గల దేవునికి అప్పిచ్చేవారంట. ఎంత గొప్ప మాట చూడండి. ఏమండి, సామాన్యమైనటువంటి మన స్నేహితులే, మరి మనతో ఉన్నటువంటి ఉద్యోగస్తులే, బంధువులే తీసుకున్నటువంటి మన దగ్గర తీసుకున్న రుణాన్ని మనకు తిరిగి చెల్లిస్తారు. అటువంటిది సర్వశక్తి గల దేవునికి అప్పిస్తే ఆయన మన మన రుణాన్ని ఉంచుకుంటాడా?
లేదు లేదు, ఖచ్చితంగా అంతకంతకు తిరిగి చెల్లిస్తాడు. అంటే బేదలకు ఎవరైతే అప్పిస్తారో, బేదలకు బేదలను ఎవరైతే కనికరిస్తారో వారండి ఖచ్చితంగా దేవుని యొద్ద నుండి ప్రతిఫలం పొందుకుంటారు. అసలు ఒక మాటకొస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఏడో వచనంలో ఏమని రాయబడుతుందంటే, పిల్లలు నేను దేవుని యొక్క వాక్యం చదువుతాను. బేదల గురించి చాలా చక్కగా రాయబడతా ఉంది. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులో ఒక భేదవాడు ఉండును యెడల, అంటే మనం ఉండేటువంటి పట్టణాల్లో కానివ్వండి, లేకపోతే వీధుల్లో కానివ్వండి, పక్క గృహంలో కానివ్వండి, లేదంటే మన బంధువుల్లో, సహోదరులు అంటే ఎవరండి, మన పొరుగువారు, మన పక్కన నివసించేవారు కావచ్చు, మన పక్క గృహం వారు కావచ్చు, లేదంటే మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు. ఇలాంటి వారిలో ఒక భేదవాడు ఉండని ఎడల భేదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయాన్ని కఠినపరచుకొనకూడదు. చాలామంది అండి ఏం చూస్తారంటే, వీడు ఎవడులే మనకి, వీడికి ఇచ్చిన ఉపయోగం లేదులే, వీడు మనకి తిరిగి సహాయం చేయలేడు, వీడు మనకి వీడు తిరిగి మనకి ఏ రీతిగానూ సహాయపడడు అని చెప్పేసి అని వాడికి చేయగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికి కూడా చాలామంది ఏం చేస్తారంటే హృదయాన్ని కఠినపరుచుకుంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, బేదను కనికరించే విషయంలో నీ హృదయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కఠినపరచుకొనకూడదు అని చాలా స్పష్టంగా దేవుని యొక్క వాక్యం రాయబడుతూ ఉంది. అలాగే ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఏమని రాయబడుతుందో చూసినట్లయితే, నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు ఆవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత ఆవశ్యముగా వానికి అప్పు ఇవ్వలను. అంటే నువ్వు చేయగలిగినంత సహాయం నీ దగ్గర ఉండి, నా దగ్గర ఇదే ఉంది, నేను ఇదే ఇస్తాను, ఇంకా నా దగ్గర లేదు అని నీ చేతినంతా ముడుచుకోకూడదంట. నీ చేతిని చాపాలంట. చాపి నీ చేతిలో వాని అక్కర కొలది నీ కలిగి ఉన్నట్లయితే వాని అక్కర కలిది నువ్వు వాడికి చాలినంతగా తప్పకుండా నువ్వు వానికి అప్పు ఇవ్వాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతోంది. చాలామంది ప్రియులరా, మరి తెలిసిన వారికి ఇచ్చిన వారికి ఇస్తూ ఉంటారు, చాలామంది గొప్పవారికి ఇస్తూ ఉంటారు. ఆ మధ్య నాకు తెలిసిన కొంతమంది నాతో చెప్పిన మాట ఏంటంటే, మేము పలానా వారికి షూరిటీ ఉన్నామండి, మేము పలానా వారి దగ్గర చిట్టీలు వేసాము, కానీ వారు ఏం చేస్తారంటే చిట్టీలు పాడుకొని మా డబ్బులు మాకు ఇస్తానని చెప్పి వారు వెళ్ళిపోయారు. వారు మంచి స్థితిలో ఉన్నారు, ఖచ్చితంగా మనకు ఏదో ఒక రోజున సహాయం చేయగలని చెప్పేసి అని వారికి మేము ఈ సహాయం చేస్తే వారు మమ్మల్ని విడిచిపెట్టి రోడ్డు మీద పడేసి అన్యాయంగా మమ్మల్ని బాధపరిచారు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. చాలామంది ఈ రోజులు ఇలాగే ఉన్నారండి. అంటే సామర్థ్యాన్ని చూసి, శక్తిని చూసి వీడు మనకు ఎప్పుడొకప్పుడు ఉపయోగపడతాడు, లేకపోతే ఈ కుటుంబం వారు ఈ పెద్దలు ఏదో రకంగా మనకు సహాయపడతారు, మన పిల్లల వివాహాల విషయంలోనో లేకపోతే ఇల్లు కట్టుకున్న విషయంలోనో వీరు ఖచ్చితంగా మనకి మన ఏదో రకంగా సహకరించగలటువంటి ముందస్తు ఆలోచన మనం చేసుకుంటున్నాం. కానీ ఆలోచన వారికి ఉండట్లేదు. వారేం చేస్తారంటే మన దగ్గర సహాయం పొంది మనల్ని విడిచిపెడతా ఉన్నారు. అదే పేదవారికి, మనకంటే తక్కువ వారికి ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితుల్లో మనమేం చేస్తామంటే లేదు లేదు అని చెప్పి వారిని పంపివేసి దాన్ని దాచిపెట్టుకుంటా ఉన్నాం. దాని గురించి దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందో తెలుసా? సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ మాట రాయబడతా ఉంది. ఏమిటంటే, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. కొంతమందిని చూస్తామంటే వారి దగ్గర లేకపోయినా కానీ ఎంతోమందికి సహాయపడటానికి వారికి ఉన్న దాంట్లో ముందుకు వస్తూ ఉంటారు. అది ఎంత అంత అని కాదు, కానీ వారి హృదయం ఇచ్చే హృదయం వారి దగ్గర లేదు, కానీ వారి మనసు ఎలా ఉంటుందంటే ఎదుటి వారికి సహాయం చేయాలన్న తపనే వారిలో కనిపిస్తూ ఉంటుంది. అది దేవుని యొక్క మనసు అండి. ఎందుకంటే ఈరోజు మనం మన ప్రాణం పోతే, మన శరీరం ఈ ఈ యొక్క ఆత్మను విడిచిపెడితే మనం సంపాదించింది మనతో కూడా ఏమి తీసుకుని వెళ్ళం కదా. మనకున్న దాన్ని పది మందికి సహాయకరంగా ఉపయోగకరంగా ఉంటే దాని వరకు పంచి పెట్టుటలో ఎంతో మేలు దాగి ఉంది, ఎంతో ఆశీర్వాదం దాగి ఉందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇచ్చే దాంట్లో కూడా ఏమంటే మన సామర్థ్యం కొలది, శక్తి కొలది మనం సహాయం చేయగలగాలి. మన దగ్గర ఉన్న స్తోమత కొద్ది సహాయం చేయగలగాలి. మనం ఎక్కువ చేయగలిగి కొంచెం చేయగలిగి కొంచెం చేసేసి దాన్ని బిగబెట్టుకున్నా కూడా దానికి ఏమవుతుందంటేనండి, దాచిపెట్టుకున్నంత మాత్రాన ఎక్కువ కాదు, ఏమండి మరి ఇచ్చేసి వెదజల్లినంత మాత్రాన మనం తక్కువ కాకుండా పోదు. ఇశ్రాయేలు ప్రజల విషయంలో మనం ఒక విషయం గమనించాలి. వారు దేవుని యొక్క సన్నిధిలో అరణ్య యాత్రలు వస్తూ ఉన్నప్పుడు, ఐగుప్తు దేశం నుంచి కనానులోకి వస్తూ ఉన్నప్పుడు వారికి ఆకలైంది. వారు మోషేని అడిగారు. మోషే ప్రార్థన చేశాడు. మోషే ప్రార్థన చేస్తే ఆకాశమందు దేవుడు ఆ పరలోకం నుండి, అనగా ఆకాశం నుండి ఏం కురిపించాడు వారికి? మన్నాను కురిపించారు. మన్నా ఏంటనంటే ఏ రోజు ఆహారాన్ని ఆ రోజు సమకూర్చుకోవాలి. ఎక్కువ సమకూర్చుకుంటే అది నిలవదు, తక్కువ సమకూర్చుకుంటే అది వారికి తక్కువ కాదు. చాలామంది అంట ఆ రోజుల్లో మరి ఏం చెప్పాలి, కక్కుర్తిపడి ఒక్కోసారి మనం ఇలాంటి ఆశలు ఆలోచన కలిగి ఉంటాం. వారు ఏం చేశారంట, వారు ఎక్కువ కూర్చున్నారంట. ఎక్కువ కూర్చుకుంటే అది తెల్లవారిసరికల్లా అది పురుగులు మయమైపోయిందంట. ఎక్కువ కూర్చున్న వారికి అది ఎక్కువ కాలేదంట, తక్కువ కూర్చున్న వారికి తక్కువ కాలేదంట. ఎవరికి కూడా అందరికి కూడా సమానంగా ఉందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు నీకు కలగజేస్తే, నీకు ఇచ్చే మనసు నీకు ఉంటే ఖచ్చితంగా దాన్ని పట్టుకొని నువ్వు సహాయం చేయదని దాన్ని పొందదగిన వారు ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చి వెదజల్లితే అది నీకు ఎంతైనా ఆశీర్వాదం. లేదా నువ్వు ఇవ్వగలిగిన దానికంటే తక్కువ పట్టుకున్నావు అనుకో, ఖచ్చితంగా నీకు ఉన్నది దాచిపెట్టుకుంటాం వల్ల నీ ఆస్తి ఎక్కువ కాదు, కానీ ఏమవుతుంటేనండి అది ఇంకా నువ్వు లేమిలోకి వస్తావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
అలాగే సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూసుకుంటే, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తని నిందించువాడు. దరిద్రుని ఎప్పుడు కూడా మనం బాధించకూడదు. అలాగే వాడు బేదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, బేదల్ని ఎవరైతే కనికరిస్తారో వాళ్ళంట దేవుణ్ణి ఘనపరచువాడంట. నువ్వు దేవుని ఘనపరచడానికి, నాకు దేవుడు అంటే ఇష్టం అండి, నా దేవుని కొరకు నేను ఇది చేస్తా, నా దేవుని కొరకు అది చేస్తా, ఎంత కానుకిస్తా, లేకపోతే మరొకటి మరొకటి ఇస్తానని చెప్పేసి నువ్వు అంటావే, దేవునికి నువ్వు ఇచ్చటం చాలా మంచిది, దానిలో ఆశీర్వాదం ఉంది. కానీ దానికన్నా ముఖ్య విషయం నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బేదలను కనికరిస్తే నువ్వు ఆకాశంలో దేవుని ఘనపరిచిన వాడివే అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడతా ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ మాటల ప్రకారం, వాగ్దానం ప్రకారం ఈరోజు బేదలను కనికరించే మనసు నీకు ఉంటే కనుక నువ్వు ఖచ్చితంగా దేవునికి అప్పిచ్చేవాడివే. ఖచ్చితంగా నీ చేతులకు బేదలకు సహాయం చేసేటువంటి సామర్థ్యాన్ని దేవుడు నిన్ను కలుగు చేయనుగాక. ఆకాశం దేవుడే నీకు దానికి తగినటువంటి ప్రత్యుపకారం చేసి నిన్ను దీవించునుగాక. ఆమేన్.